Welcome to A K Blue Red stock market channel. ఇవాళ లెవెల్స్ గురించి ఒకసారి చూద్దామండి. మనం మాట్లాడుకున్నాం కానీ నిన్నటి వీడియోలో మనం ఏమనుకున్నామండి, ఈ డే ఆఫ్ కింద రెడ్ క్యాండిల్ క్లోజ్ అయితే సెల్ పుట్ బై చేసుకోండి. ఇక్కడ దాకా అనుకున్నాం మేబీ డేలో వరకు, కానీ రాలేదు. ఎందుకో తెలుసా? సిపిఆర్ ఉంది. ఇంతకుముందు వీడియోలో కూడా సిపిఆర్ గురించి ఒక వీడియో చేశాను నేను, మేబీ ఫోర్త్ వీడియో అనుకుంటా. కావాలంటే ఆ వీడియో చూడండి. ఏమన్నానంటే సిపిఆర్ ఉన్నప్పుడు ప్రైస్ కిందికి పో అంటే ఒకవేళ ప్రైస్ మీద కనుక సిపిఆర్ కింద ప్రైస్ మీద ఉండి సిపిఆర్ కింద ఉందనుకోండి, అప్పుడు ఈ సిపిఆర్ అనేది సపోర్ట్గా పనిచేస్తుంది. ఒకవేళ ప్రైస్ కింద ఉండి సిపిఆర్ మీద ఉందనుకోండి, ఆ సిపిఆర్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది? రెసిస్టెన్స్గా పనిచేస్తుంది. అంటే ప్రైస్ని పైకి వెళ్ళనీయదు. ఒకవేళ ప్రైస్ మీద కనుక సిపిఆర్ ఉంటే, ఒకవేళ ప్రైస్ కింద కనుక సిపిఆర్ ఉంటే ప్రైస్ని కిందికి వెళ్ళనీయదు. ఇది అదే అయిందండి. సేమ్ BANKNIFTYలో కూడా సేమ్ అదే అయిందండి. సిపిఆర్ మళ్ళీ ఇది బ్రాడ్ సిపిఆర్ చూడండి, చాలా దూరం దూరం ఉన్నాయి. ఇక్కడ టాప్ సిపిఆర్, ఇది సెంట్రల్ పైవోట్, ఇది బాటమ్ సిపిఆర్. బ్రాడ్ నేరో లేదు. నేరో అంటే మనకు మూమెంటం అనేది పైకో కిందకో ఉంటే బాగుండేది. ఇది బ్రాడ్ సిపిఆర్, దాని గురించి చెప్పాను నేను. కావాలంటే ఆ వీడియోలో చూడండి, డెడికేటెడ్ వీడియో అని సిపిఆర్ గురించి ఒక ఇండికేటర్ గురించి చెప్పాను నేను. ఫోర్త్ వీడియో అనుకుంటాను అది. ఇక్కడ సిపిఆర్ కానీ అంటే సన్ మంత్లీ పైవోట్ కానీ వీక్లీ పైవోట్ కానీ ప్రీవియస్ డే ప్రీవియస్ డేలో ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా మేబీ డేలో వరకు వస్తుంది కదా అని చెప్పి ఇక్కడ పుట్ను బై చేసుకొని మేబీ డేలో వచ్చే వరకు చూడొద్దు. ఎందుకంటే ఇలాంటి సిపిఆర్ లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, అవి కిందికి రాదు ప్రైస్. అట్లా అంటే ఇది చూడండి, శుక్రవారం నాడు సిపిఆర్ ఉన్నా కూడా దీన్ని క్రాస్ చేసి పైకి వెళ్ళింది. అది చాలా కొన్ని సందర్భాలు, చాలా సందర్భాల్లో అయితే ప్రైస్ ఆ విధంగా పైకి వెళ్ళడం కానీ కిందికి రావడం కానీ జరగదు because of CPR. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అందుకోసమే ఇవాళ ప్రైస్ కిందికి రాలేదు. సేమ్ అదే BANKNIFTY కూడా అదే అయింది. ఇక్కడ దీని కింద క్యాండిల్ క్లోజ్ అని కానీ బ్లూ మేబీ అదేంది బ్లూ డే ఆఫ్ కింద ఇక్కడ దాకా రాలేదు. పైన క్లోజ్ అయినా కూడా పై దాకా వెళ్ళలేదు. ఓకేనా? ఇది ఒకటి గమనించండి నేను చెప్పిన దానిలో. ఇవైతే ఇవాళ అయితే ఈ సిపిఆర్ వల్ల మూవ్ కాలేదండి. ఎప్పుడైనా సరే ప్రైస్ మూవ్ కావాలంటే ఖచ్చితంగా స్పేస్ ఉండాలండి. స్పేస్ అంటే ఎట్లా అంటే ఇది చూడండి, నేను ఇంకేమన్నా చూపిస్తాను మీకు. ఏంటంటే ఒక ఏదన్నా చూద్దాం ఒక నిమిషం, ఏదన్నా ఇది చూడండి. ఇప్పుడు ఇది కిందికి దిగింది కదా, ఇది ఏ రోజు ఏ రోజు అంటే ఇది టెన్త్ డిసెంబర్ ట్యూస్డే రోజు ఇది సిపిఆర్ కిందికి వచ్చింది. రాగానే ప్రైస్ మూమెంటం అనేది చూసిండ్రా, ఇక్కడ దాకా ప్రీవియస్ డే మే ప్రీవియస్ డేలో ప్రీవియస్ డేలో ఉంది, ఇంత గ్యాప్ ఉంది. ఇంత గ్యాప్ ప్రైస్ పడడానికి దానికి స్పేస్ ఉండాలి. మళ్ళీ ఇక్కడ నుంచి పడ్డాక ఇక్కడ వరకు ఇదేంటి, ఇది వీక్లీ పైవట్, ఆ వీక్లీ పైవట్ ఇక్కడ ఉంది, ఇక్కడ దాకా మూవ్ అయింది. ఆ విధంగా ఏదైనా ప్రైస్ మూవ్ మూవ్ కావడానికి స్పేస్ ఉండాలి. స్పేస్ లేకుండా ఇక్కడ దగ్గర దగ్గరనే weekly pivot, monthly pivot, previous డేలో ఇలాంటి సిపిఆర్ ఉంటే ప్రైస్ అనేది మూవ్ కాదు. ఇక్కడ కూడా చూడండి, ప్రైస్ మూవ్ అయిందంటే ఇదంతా స్పేస్ ఉంది, ఇంత స్పేస్ ఉంది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. ప్రీవియస్ డే ఇది ఆర్ వన్ వరకు కూడా ఎంత స్పేస్ ఉంది చూడండి. ఇలా మూవ్ కాకపోవడం గల కారణం అదేనండి, అసలు కిందికే రావాలి. ఎందుకంటే మనం ఒకటి మాట్లాడుకున్నాం, ఏం మాట్లాడుకున్నామండి, నిన్నటి నేను రెండు మూడు మూడు రోజుల నుంచి అదే చెప్తున్నాను వీడియోలో. గత మూడు రోజుల నుంచి ఏం చెప్తున్నానంటే, మనకు మనం ఏమనుకున్నాం, లోయర్ హై లో లోయర్ లో lower high lower లో లోయర్ హై అనుకున్నాం, అది కాలేదు. పోనీ higher low higher high higher low higher high ఆ ప్యాటర్న్ నడుస్తుందా అంటే ఆ ప్యాటర్న్ కూడా కాలేదు. ఇక లాస్ట్ మనకు మిగిలిన ఏకైక ఛాన్స్ ఏంటిది, సైడ్ ట్రెండ్. అంటే సైడ్ ట్రెండ్లో ఈ సైడ్ ఇక్కడ రిజెక్ట్ అయింది ఆ ప్రైస్, ఇక్కడ దాకా వచ్చింది, మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది, మళ్ళీ ఇక్కడ రిజెక్ట్ కావాలని నేను నిన్నటి వీడియోలో మార్కెట్ కిందికి వస్తుంది, కిందికి రావాలి అని నేను అన్నాను. అన్నట్టుగానే కిందికి వచ్చింది. ఇది కిందికి సరిపోదండి, ఎందుకంటే శుక్రవారం నాడు ఏర్పరిచిన లో హై చూడండి, శుక్రవారం నాడు ఏర్పరిచిన లో twenty four thousand one eighty, high twenty four thousand seven fifty. వీటి మధ్యన అంటే సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ మధ్యనే ఈ వీక్ మొత్తం తిరుగుతుందని నేను అనుకుంటున్నా. తిరగాలి కూడా, అలా తిరిగితేనే మనకి ఏమవుతుంది, one once one time reject, two time reject, తర్వాత ప్రైస్ ఇక్కడికి వచ్చింది అనుకోండి, third time third time chance ఉంటుంది బ్రేక్ అవ్వడానికి. ఈ సైడ్ సైడ్ ట్రెండ్లో ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్ అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఏ విధంగానైతే ఇక్కడ ఏది ఇది lower high lower low lower high lower low ఏ విధంగా ట్రెండ్ లైన్ బ్రేక్ చేసిందో అదే విధంగా ఇక్కడ సైడ్ ట్రెండ్లో కూడా ఇక్కడ దాకా రిజెక్ట్ అయ్యి కిందికి వచ్చింది, మళ్ళీ ఇక్కడ నుంచే రిజెక్ట్ అయ్యి కిందికి వచ్చి ఇది ఎప్పటి వరకు జరుగుతుంది అనుకుంటున్నా అంటే నేను ఈ మంత్ మొత్తం జరుగుతుంది అనుకుంటున్నా. ఫస్ట్ వీక్లో ట్రంప్ ఎక్కుతాడు చూడండి, టెన్త్ నాడు డిసిజన్, ఆయన జనవరి టెన్త్కి ఎక్కుతున్నాడా, ఆయన ఎప్పుడైతే ఓత్ తీసుకుంటాడో ఆ ఓత్ తీసుకున్నప్పటి నుంచి అంటే సెకండ్ వీక్ అనుకుంటా, సెకండ్ వీక్ నాడు మనకి ఇది బ్రేక్ ఇక్కడ దాకా వచ్చింది అనుకోండి, బ్రేక్అవుట్కు సిద్ధంగా ఉందనుకోండి, అప్పుడు మనం సిద్ధపడాలి, ఇది బ్రేక్అవుట్ అవుతుందని మనం ఫిక్స్ అయిపోవాలి. అప్పుడు మనం బై చేసుకోవడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంచుకోవాలి. ఖచ్చితంగా ఈ ట్రెండ్ లైన్ బ్రేక్ చేసే పాసిబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి. అప్పుడు టార్గెట్ ఏముంటుంది? First target twenty four thousand double eight two, తర్వాత target twenty five thousand twenty nine. ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాట్ దాటుతుంది అన్నట్టు. అప్పటి వరకు నేనైతే కిందికి వస్తుందనే అనుకుంటున్నా, కిందికే రావాలి. అలా కాకుండా మీదికి వెళ్తే మాత్రం ఆ తర్వాత మనం తర్వాత వీడియోలో మన వ్యూ ఏందో నేను చెప్తాను. నేను మన వ్యూ చేంజ్ చేసుకోవాల్సి వస్తే ఆ వ్యూ ఏందో కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే నేనైతే సైడ్ ట్రెండే ఊహిస్తున్నా, సైడ్ ట్రెండే జరుగుతుందని. ఓకేనా? అదే జరగాలని భావిస్తున్నా. సేమ్ BANKNIFTYకి అయితే క్లియర్గా ఉందండి. BANKNIFTYలో చూడండి ఎంత క్లియర్గా ఉంది. ఆ లోయర్ హయ్యర్లో హయ్యర్ హై, హయ్యర్లో హయ్యర్ హై, ఇది కూడా పైకి వెళ్తుంది. రెండు పైకి వెళ్ళడానికే ఉన్నాయి. కాకపోతే ఇది హయ్యర్లో హయ్యర్ హై ఉంది, ఇది సైడ్ ట్రెండ్ ఉంది. ఓకేనా? కాబట్టి ప్రైస్ అయితే నేను ఇంకా కిందికే మూవ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఒకవేళ ప్రైస్ కిందికి వచ్చినా కూడా ఈ లైన్ ఎబోనే క్లోజ్ అవుతుందండి, లైన్ ఎబో వరకే వస్తుంది, మళ్ళీ ఇక్కడ నుంచే రివర్స్ అవుతుందని నేను అనుకుంటున్నా. అలానే కావాలి. చూద్దాం రేపు మార్కెట్లో ఈ వీక్లో ఏమవుతుందో, నెక్స్ట్ వీక్లో ఈ మంత్ మొత్తం ఏమవుతుందో చూద్దాం. ఓకేనా? మనం రేపటి లెవెల్స్ గురించి మాట్లాడుకుందామండి. రేపటి లెవెల్స్ అయితే twenty four thousand five fifty call అండి, twenty four thousand eight hundred put. ఇది NIFTY ఫిఫ్టీదండి. ఈ twenty four thousand five fifty call ఎప్పుడు బై చేసుకోవాలంటే ట్వంటీ ఫోర్ క్యాండిల్ ఎప్పుడైతే twenty four thousand seven hundred above close అవుతుందో అప్పుడు వెంటనే మనం twenty four thousand five fifty call buy చేసుకోవాలి. Target twenty four thousand seven fifty eight వరకు ఉంది. ఒకవేళ ఈ రెడ్ డే ఆఫ్ కింద కనుక అంటే twenty four thousand six fifty below close అయింది అనుకోండి క్యాండిల్, అప్పుడు twenty four thousand eight hundred పుట్ను by చేసుకోవాలండి. Target twenty four thousand five seventy eight. ఓకేనా? BANKNIFTY చూడండి. BANKNIFTY same ఆ రెడ్ డే ఆఫ్ మీద అంటే fifty three thousand six hundred above కనుక క్యాండిల్ క్లోజ్ అయితే fifty three thousand three hundred call buy చేసుకోండి. ఒకవేళ రెడ్ డే ఆఫ్ కింద కనుక క్లోజ్ అయితే అంటే fifty three thousand five hundred below కనుక క్యాండిల్ క్లోజ్ అయితే fifty three fifty three thousand eight hundred పుట్ను by చేసుకోండి. టార్గెట్లు తెలుసుగా, కాల్ అయితే fifty three thousand seven eighty three maybe day high వరకు, పుట్ అయితే ఈ మేబీ డేలో వరకు fifty three thousand three seventy nine వరకు. ఓకేనా? ఇది క్లోజింగ్ వరకు అండి. ఓపెనింగ్ అయితే నేను Telegramలో షేర్ చేస్తాను. నా Telegram చూస్తున్నారండి, నేను లెవెల్స్ షేర్ చేస్తున్నాను ఓపెనింగ్ సంబంధించిన. నా ఈ Telegram link నేను డిస్క్రిప్షన్లో పెడతాను, దాన్ని క్లిక్ చేసి నా A K blue red stock market ఛానల్కి సబ్స్క్రైబ్ కాండి. సబ్స్క్రైబ్ అయితే నేను నా లెవెల్స్ నేను షేర్ చేస్తుంటాను. అకార్డింగ్ టు ఆ లెవెల్స్ మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు మేబీ డే మేబీ డేలో లెవెల్స్ తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ రెడ్ అంటే రెడ్ అంటే ఏంది, క్లోజింగ్ సంబంధించినవి, ఈ బ్లూ ఓపెన్కి సంబంధించినవి. ఓపెన్ సంబంధించిన మనకు మార్కెట్ నైన్ ఎయిట్కు తెలుస్తుంది కాబట్టి అప్పుడు మనం లెవెల్స్ పెడితే మీరు అకార్డింగ్ టు ఒకవేళ గ్యాప్ అప్ అయింది అనుకోండి అప్పుడు బ్లూ లైన్ ప్రకారం ఉంటుంది. గ్యాప్ డౌన్ అయినా కూడా ఒక్కోసారి అకార్డింగ్ టు బ్లూ లైన్ ఉంటుంది ఓపెనింగ్. ఫ్లాట్ ఓపెన్ అయితే అప్పుడు రెడ్ మేబీ డే మేబీ డేలో ఇది సరిపోతుంది. ఫ్లాట్ ఓపెన్ కాకుంటే అప్పుడు మనకు బ్లూ లైన్ అనేది పనికొస్తుంది. ఓకేనా? సరేనండి, వీటి లెవెల్స్ చెప్తాను, ప్రీమియం లెవెల్స్ నోట్ చేసుకోండి. ఇది twenty four thousand five fifty call అండి. ఎక్కడ క్లోజ్ అయిందండి? Twenty two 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 nineteen అంటే టూ ట్వంటీ మీద కనుక గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే, టూ ట్వంటీ మీద క్యాండిల్ క్లోజ్ అయితే బై చేసుకోండి, టార్గెట్ టూ సిక్స్టీ సెవెన్. ఒకవేళ మార్కెట్ కిందికి వెళ్తుంది, మనం పుట్ బై చేసుకుంటాం అనుకోండి, twenty four thousand eight hundred put, twenty four thousand eight hundred put అండి, twenty four thousand twenty four eight twenty four thousand eight hundred పుట్ను by చేసుకున్నాం అనుకోండి, అది టూ థర్టీ మీద క్యాండిల్ క్లోజ్ కావాలండి. అప్పుడు మనం టూ థర్టీ మీద కనుక క్యాండిల్ క్లోజ్ అయితే బై చేసుకోండి, target three nought eight. Bank Nifty చెప్తాను చూడండి. ఒకవేళ ప్రైస్ మీదకి వెళ్తుంది అనుకుంటే మనం కాల్ బై చేసుకుంటాం కదా, fifty three thousand three hundred call ఇక్కడ చెప్పాను కదా, fifty three thousand three hundred call ఎప్పుడు బై చేసుకోవాలి, six hundred above candle close అవుతాయని అని చెప్పాను కదా. అప్పుడు మనం బై చేస్తున్నప్పుడు ఇవాళ ఇది ఎక్కడ క్లోజ్ అయిందండి, దీని ప్రీమియం సెవెన్ not two దగ్గర క్లోజ్ అయిందండి. Seven nought three, seven nought four, seven nought five మీద కనుక క్లోజ్ అయితే ఈ సెవెన్ not two మీద క్లోజ్ కావాలి. ఎటు సెవెన్ not two మీద క్లోజ్ అయింది అనుకోండి, అప్పుడు బై చేసుకోండి, టార్గెట్ ఎయిట్ టెన్. లేదు మార్కెట్ కిందకి వెళ్తుంది, పుట్ సైడ్ ఉంది అనుకుంటే fifty three thousand eight hundred put buy చేస్తారు కదా, అది అలా ఫైవ్ ఎయిటీ త్రీ దగ్గర క్లోజ్ అయిందండి. ఫైవ్ ఎయిటీ త్రీ మీద క్యాండిల్ క్లోజ్ కావాలి. ఫైవ్ ఎయిటీ త్రీ మీద క్యాండిల్ క్లోజ్ అయితే బై పుట్ బై చేసుకోండి, target six ninety eight, six seven hundred అనుకోండి. ఇవండి ఈ లెవెల్స్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే స్టాక్ మార్కెట్లో మీకు తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి నా వీడియో సజెస్ట్ చేయండి, వాళ్ళతోటి కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా? మరో వీడియోతో రేపు కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.